హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా ఈ శ్రావణ మాసం అసలుకి ఎంత తొందరగా గడిచిపోయిందంటే అస్సలకి టైమే తెలియలేదు. ఇకపోతే ఈ శ్రావణ మాసం లాస్ట్ డేలో నేను మీ ముందరికి తీసుకుని వచ్చిన కలెక్షన్ని చూసేద్దామా? ఇంకా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ SUBSCRIBE my channel. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా చెప్పండి లైక్ చేయమని, షేర్ చేయమని. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది పబ్లిక్లోకి ఇంకా ముందరికి వెళ్తాయి అన్నమాట. అంటే కొత్తగా నాలాగా ఛానల్ పెట్టిన వాళ్ళకి మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ అవుతుంది మీరు లైక్ చేయడం, షేర్ చేయడం. ఓకే, ఇంకా మన కలెక్షన్ని ఒక లుక్ వేసేద్దామా? ముందుగా మీరు చూస్తున్న శారీ వచ్చేసి డోలా సిల్క్లో డిజిటల్ ప్రింట్ శారీని మీరు ఇప్పుడు చూస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదండి, చాలా బాగుంది కదా. కలర్ అనేది light blue colour, pastel colour అన్నమాట. దానిపైన మనకి రోజ్ ఫ్లవర్స్ అనేది ఇచ్చేసారు డిజిటల్ ప్రింట్లో. ఇంకా ఒక ఇంటర్నల్గా వేరే డిజైన్స్ మ్యాంగోస్ లాగా కూడా ప్రొవైడ్ చేసేసారు. అండ్ ఈ డిజిటల్ ప్రింట్లో అసలుకి ఫస్ట్ షోల్డర్ బార్డర్ కొంత వచ్చేద్దాం. షోల్డర్ బార్డర్లో మనకు ఒక 2 ఇంచెస్ వరకు పెన్సిల్ బార్డర్ లాగా ఇచ్చేసారనమాట. అండ్ చూస్తున్నారు కదండి పైన వేసుకున్న శారీ అనేది ఎలా ఉంది అనేది. అండ్ ఇంకా నెక్స్ట్ కింద బార్డర్కి వెళ్ళిపోదాం. కనిపిస్తుందండి కింద బార్డర్ ఎలా ఉందనేది, మ్యాంగో డిజైన్స్తో అండ్ పైన ఇచ్చిన అంచు డిజైన్స్తో వచ్చేసింది అనమాట. టోటల్గా ఓవరాల్ శారీ లుక్ అనేది ఇలా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనము బ్లౌజ్ పార్ట్కి వెళ్ళిపోదాం. బ్లౌజ్ పార్ట్కి వెళ్ళింది పళ్ళు చెప్పలేదు ఏందా అని అనుకోబాకండి, మడత అట్లా వచ్చింది కాబట్టి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. అండ్ ఇక్కడ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, అంటే ఇక్కడ బాడీలో ఏ ఫ్లవర్స్ ఇచ్చారో అదే ఫ్లవర్స్ ని చాలా చిన్న సైజ్ లో ఓవరాల్ గా ఫిల్ చేసేసారు అనమాట. బ్లౌజ్ మొత్తం చాలా క్లాస్ లుక్ తో ఉందండి బ్లౌజ్ అనేది. ఇక్కడ ఇంకొక ఈజీగా మనం చెప్పుకోగలిగింది ఏంటంటే ఫ్యాబ్రిక్ స్మూత్నెస్ చూసారా ఎంత లైట్ వెయిటెడ్ గా ఎంత బాగుందో. అండ్ మనం ఎంత నలిపినా కూడా నలగట్లేదు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదండి, ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. మనకి పళ్ళు పార్ట్ లో ఈ డిజిటల్ ఫ్లవర్స్ అనేది కొంచెం ఎక్కువగా ఇచ్చేసారనమాట. చూస్తున్నారు కదా, ఇదే మనకి పళ్ళు పార్ట్.
అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి పేస్టల్ కలర్లోనే పిస్తా గ్రీన్ కలర్లో వచ్చేసిందండి. ఫస్ట్గా మనం బ్లౌజ్ పార్ట్ని చూసేద్దాం. సేమ్ ఇందాకటి శారీ లాగానే రోజ్ ఫ్లవర్స్తో, అంటే ఇక్కడ గ్రీన్ షేడ్ వచ్చింది కాబట్టి గ్రీన్తో వచ్చేసింది అనమాట. ఓవరాల్ బ్లౌజ్ అంతా డిజిటల్ ఫ్లవర్స్తో, రోసెస్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్ చూద్దాం. పళ్ళు పార్ట్లో కూడా యాజ్ యూజువల్గా ఎక్కువ ఫ్లవర్స్ అనేది ఇచ్చేసారు డిజిటల్ ఫ్లవర్లు ప్రింట్లో. అండ్ చూస్తున్నారు కదండి, చాలా లైట్గా, షైనీగా అండ్ పేపర్ సిల్క్ లుక్లో వచ్చేసిందండి క్లాత్. ఎంతసేపు వేర్ చేసినా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది కాబట్టి మనకి ఇరిటేషన్ అనేది రాదు. చాలా ఎక్కువ సేపు అనేది మనం వేర్ చేయగలము ఈ శారీస్. అండ్ ఈ డిజిటల్ లుక్ ప్రింట్స్ అనేది ఇప్పుడు మనకి ట్రెండీ కలెక్షన్ కాబట్టి ఇంకెందుకంటే ఆలస్యం, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేసుకోండి. చూస్తున్నారు కదా శారీ బాడీ అంతా ఎలా ఉందనేది. అండ్ బార్డర్ కూడా ఒకసారి చూసేద్దాం. కింద border and shoulder border. And next చూస్తున్న ఈ డిజిటల్ ప్రింటెడ్ dolasilk మనకి పేస్టల్ కలర్లోనే లావెండర్ కలర్ వచ్చేసిందండి. మీరు చూస్తుందంట బ్లౌజ్ పార్ట్ అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇందాక దాకా మనకి సింగిల్ కలర్లో వచ్చింది, ఇప్పుడైతే మాత్రం మనకి మల్టీ కలర్లో వచ్చేసింది అనమాట బ్లౌజ్ అంతా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం పైన షోల్డర్ బార్డర్ చూద్దాం. చూస్తున్నదంతా షోల్డర్ బార్డర్. ఇది ప్రింటెడ్ కాదండి, వీవింగ్ బార్డర్. అండ్ చాలా స్మూత్ ఫినిషింగ్ తో వచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ కింద బార్డర్ చూద్దాం. కింద బార్డర్ కూడా మనకి 6-7 ఇంచెస్ దాకా ఇచ్చేసారండి వీవింగ్ బార్డర్తో. అండ్ చాలా లైట్ వెయిట్గా ఉంది యాజ్ యూజువల్ నేను చెప్పినట్టుగానే. అండ్ పేపర్ సిల్క్ లాగా మంచి షైనీగా కూడా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు పళ్ళు పార్ట్ చూద్దాం. సేమ్ అన్నిట్లాగానే దీనికి కూడా డిజిటల్ ఫ్లవర్స్ అనేది కొంచెం ఎక్కువగా ఇచ్చేసారు పళ్ళుకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం శారీ బాడీలోకి వెళ్దాం. ఏంటి పిల్ల రివర్స్గా చెప్తుంది, ఫస్ట్ బాడీ కదా చూపించాల్సిందే అని అనుకుంటున్నారా? నేను ఈరోజు శారీస్ ఈ రకంగా వేసుకున్నానండి, తప్పట్లేదు.
అండ్ ఇప్పుడు మీరు చూస్తుందంతా మనకి శారీ బాడీ పార్ట్ అన్నమాట. చూసారు కదా, చాలా క్లాస్ గా ఉంది కదా. అండ్ ఆ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా నైస్ లుక్స్ వచ్చినాయండి. అండ్ డెఫినెట్ గా నేను చెప్తున్నాను, ఈ శారీ కనుక మీరు వేర్ చేస్తే అందరు లుక్స్ అనేది ఒక్కసారైనా మీ మీద పడి తీరాల్సిందే. అండ్ చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది కాబట్టి మీరు జర్నీస్ కావచ్చు, ఆఫీసెస్ కావచ్చు, ఎక్కడికైనా కానీ, టెంపుల్స్కి వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి లుక్ అనేది ఇచ్చే తీరుతుంది ఖచ్చితంగా. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు కానీ నచ్చితే ఈ శారీ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. అండ్ మీరు బయట కూడా చాలా డోలాస్ మీరు చూసి ఉండొచ్చండి, కానీ దేని క్వాలిటీ దాంతే. క్వాలిటీ విషయంలో మాత్రం ప్రీమియం క్వాలిటీతో ఇస్తున్నామండి. చూస్తున్నారు కదా, నేను ఫోల్డ్ చేస్తేనే ఎంత లైట్గా ఉందో కనిపిస్తుందా? చాలా లైట్గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మనకి jutegeorgette లో వచ్చిందండి. దట్టు అందరికి ఫేవరెట్ కలర్ అయిన లావెండర్ కలర్ లో వచ్చింది. ప్రెసెంట్ ఈ లావెండర్ కలర్ అనేది మంచి ట్రెండీగా నడుస్తుందండి. దానికి మనకి ఎల్లో కలర్ బార్డర్ అనేది మంచి కాంబినేషన్ గా చెప్పుకోవచ్చు. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది ఈ శారీకి. చూస్తున్నారు కదా, నేను పట్టుకుంటేనే దాని ఫోల్డింగ్నెస్ అనేది మీకు బాగా తెలిసిపోయి ఉంటుంది. అండ్ ఇంకా శారీని మనం ఓపెన్ చేసి ఒక లుక్ వేసేద్దాం. అండ్ శారీ అంతా మనకి షిగోరి డిజైన్ అనేది, శారీ అంతా మనకి షిగోరి డిజైన్ తో వచ్చేస్తుంటుందండి. చూసారు కదా, దానిలో కూడా మనకి బాతిక్ డిజైన్స్ అనేది ఒకటి గ్రీన్ ఇంకొకటి వైట్ అనేది ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, ఇది white colour batik design and ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ బాతిక్ డిజైన్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా మనం షోల్డర్ పార్ట్ అండ్ దామన్ పార్ట్ కి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండు సైడ్లు ఈక్వల్ గానే ఇచ్చేసారంటే బార్డర్స్ అనేది సేమ్ ఒక క్రీపర్ లీఫ్ లాగా టూ లైన్స్ అనేది గ్రీన్ తో ఇచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి మనం బ్లౌజ్ పార్ట్ అనేది చూసేద్దాం. బ్లౌజ్ అనేది దీనికి సపరేట్ గానే ఇచ్చారండి, ఆరెంజ్ కలర్ లో. అండ్ ఈ లావెండర్ కలర్ హ్యాండ్స్ అనేది ప్రొవైడ్ చేసేసారు.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి పళ్ళు పార్ట్ అన్నమాట. బాటిక్ డిజైన్తో ఇచ్చేసారు పళ్ళు పార్ట్ అంతా ఆరెంజ్ కలర్లో. అండ్ ఇంకపోతే దీనిలో కూడా మనకి ముగ్గుల డిజైను, చెట్ల డిజైన్ అనేది కూడా ఇచ్చేసారండి. నెక్స్ట్ క్లాత్ విషయానికి వద్దాం. చూస్తున్నారా క్లాత్ అనేది, జూట్ క్లాత్ అనేది ఎలా ఉందో. ప్రీమియం క్వాలిటీతోనే ఇస్తున్నామండి మనం ఇచ్చే sarees అన్ని. బయట మార్కెట్ ప్రైసెస్తో మీరు ఖచ్చితంగా కంపేర్ చేసుకోవచ్చు. అండ్ మా క్వాలిటీని కూడా మీరు కంపేర్ చేసుకోవాలి. దాంతోపాటు ఎంతో కాస్ట్లీగా ఉన్న ఈ sarees మనం ఆఫర్లో ఇస్తున్నామండి. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుందో మీకు స్క్రీన్లో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, జస్ట్ అట్లా చూపిస్తున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, ఇంత మంచి colour combination that georgette, jutegeorgette అన్నమాట క్లాత్. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ కూడా నడుస్తుంది క్లాత్లో. ఈ శారీ కనుక మీరు కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇంకా నా ఛానల్ని SUBSCRIBE చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. చెప్పాను కదండి, కొత్తగా నేను యూట్యూబ్లో ఇవన్నీ పెడుతున్నాను అనమాట. నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుంది మీరు నా ఛానల్ SUBSCRIBE చేసుకోవడం అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పి SUBSCRIBE చేసుకోమని చెప్పడం, లైక్ చేయడం, షేర్ చేయడం. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేసి మనకి georgette, ఫైన్ ప్రీమియం క్వాలిటీ జార్జెట్లో వచ్చిందండి. అండ్ దీనిలో మీకు ఫస్ట్ నేను క్లాత్ విషయం అనేది చెప్తున్నాను. ఇంటర్నల్గా మనకి ఈ క్లాత్లో ఒక వీవింగ్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. అది మనకి స్పెసిఫిక్గా చూస్తే తప్పితే కనిపించదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీని ఓపెన్ చేసి ఇంకొంచెం చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి పళ్ళు పార్ట్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్లో చిన్న చిన్న ఫ్లవర్స్తో పుట్టిల్లాగా ఫుల్గా ఫిల్ చేసేసారు బ్లౌజ్ అంతా. అండ్ షోల్డర్స్కి పైన కింద బార్డర్స్ అనేది ఇచ్చేసారు. ఇంకపోతే మంచి బ్యూటిఫుల్ మిర్చి రెడ్ అనుకుంటాను, మెరూన్ రెడ్. ఎస్, మంచి బ్యూటిఫుల్ మెరూన్ రెడ్లో ఉన్న ఈ శారీకి హైలైట్ పార్ట్స్ వచ్చేసి 2-3 చెప్పుకోవచ్చండి. దానిలో క్లాత్ అనేది నేను చెప్పిన ఒకటైతే, రెండోది వచ్చేసి ఈ డిజైన్ అనేది డిజిటల్ డిజైన్లోనే ఇటువంటి డిజైన్స్ అనేది కొంచెం తక్కువ రేర్లో వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రింటింగ్లోని ఇంకా నెక్స్ట్ మనము బార్డర్స్ విషయానికి వచ్చేద్దాం.
మనం ఎంతో కాస్ట్లీగా పెట్టుకున్నా కూడా ఇంత ఫైన్ ఫినిషింగ్ బార్డర్స్ అనేది మీకు ఎక్కడా రావండి. అటువంటిది మనం offer ప్రైస్లో ఈరోజు మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది బార్డర్స్ అనేది, షోల్డర్ పార్ట్ అండ్ కింద దామన్ పార్ట్కి. అండ్ చాలా లైట్ వెయిట్గా ఉందండి ఈ శారీస్. మీరు ఎక్కడికైనా అంటే ఇప్పుడు మీరు జర్నీస్ కావచ్చు, ఈవెన్ మంచి మెరూన్ కలర్ కాబట్టి ఇంకా టెంపుల్స్కి కావచ్చు, ఎక్కడికైనా పలానా దగ్గరికి పలానా దగ్గరికి కాదు అనుకుండా ఎప్పుడు వేర్ చేసినా కూడా ఈ శారీ ఇంత లైట్ వెయిట్ ప్రీమియం క్వాలిటీ ఉన్న ఈ saree, that maroon colour, maroon reddish కలర్లో ఉన్న ఈ శారీ అనేది మంచి లుక్, ఎలిగెంట్ లుక్ అనేది డెఫినెట్గా ఇచ్చే తీరుతుందండి. వీవింగ్ బార్డర్ అనమాట, ప్రింట్స్ అయితే కాదు. అండ్ మీరు వాషింగ్ మిషన్లో వేసినా కానీ హ్యాండ్ వాష్ చేసినా కానీ మీరు ఎట్లా వాడినా కూడా ఈ శారీ అనేది ఫుల్లీ ఫ్లెక్సిబుల్ అండి మనకి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ కూడా చెప్పండి, మర్చిపోపాకండి. ఎందుకంటే మీరు కామెంట్స్ చెప్పడం వల్ల నాకు కొంచెం అర్థమవుతుంది ఎలా నేను పెడుతున్నాను, ఇంకా నేను ఎలా మీకు ప్రజెంట్ చేయాలి అన్న డీటెయిల్స్ అన్ని కూడా నాకు కొంచెం తెలుస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మనకి ఇటాలియన్ క్రేప్లో వచ్చిందండి. That Warli design, Warli డిజైన్లో చూస్తున్నారు కదా, కింద వచ్చేసి మనకి it's a type of green border వచ్చేసి పైన మనకి jungle designs, tribal and jungle designs లాగా ఇచ్చేసారండి. That red కాంబినేషన్లో. అండ్ మనకి బేస్ అంతా మనకి బిస్కెట్ కలర్తో ఇచ్చేసారు శారీకి. దానిపైన green and red colour combination తీసుకొని డిజైన్ అనేది ఫిల్ చేసేసారు. అండ్ నెక్స్ట్ చూస్తున్న పార్ట్ వచ్చేసి ఇది సేమ్ చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ తీసుకున్నారండి ఈ శారీకి. సేమ్ ట్రైబల్ డిజైన్ లోనే అసలు గమనిస్తున్నారా, ఒక స్టోరీ అనేది క్రియేట్ చేసేసారు. పళ్ళులో ఒక ఎట్లాగా ఎడ్ల బండి లాగా ఒకటి, ఇది ఎడ్ల బండి కాదండి కానీ మేకలో ఏయో కనిపిస్తున్నాయి. అండ్ వాటిని తీసుకుని వెళ్తున్నట్టు ఒక ఇద్దరు, ఒక చిన్న స్టోరీ అనేది ఉందండి దీనిలో మొత్తం మీద. అండ్ అది తీసుకెళ్తా ఒకళ్ళు, ఎక్కేసి ఒకళ్ళు అన్నట్టుగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీని నేను స్టోరీ చెప్తానే చాలా టైం అయిపోతుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తుంది బ్లౌజ్ పార్ట్.
మీకు చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది శారీ యొక్క fallingness and shiny and light weight అనేది మీకు ఈజీగా అర్థమైపోయే ఉంటుంది. ఇటాలియన్ క్రేప్స్ అనేది నచ్చని వాళ్ళు నాకు తెలిసి ఉండరండి. ఎందుకంటే దీని గురించి తెలిసిన వాళ్ళైతే మాత్రం డెఫినెట్గా వదులుకోరు. ఇంకా ఇంకొకసారి బాడీ పార్ట్ అనేది చూసేద్దాం. చూస్తున్నారు కదా, వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ కూడా ఇచ్చేస్తాను మీకు. చూస్తున్నారా ఎంత ఫాలింగ్గా ఉందో మెటీరియల్, చాలా షైనీగా. అందులోనూ ఈ కాన్సెప్ట్ మనకి ట్రెడిషనల్ లుక్ అనేది కూడా వచ్చేసింది అనమాట. ఈ శారీని కనుక మీరు వేర్ చేస్తే డెఫినెట్గా యూనిక్ లుక్తో ఉంటారండి మీరు కన్ఫామ్గా. అండ్ ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ శారీ అనేది మనకి మార్కెట్లో కనీసం ఒక 2000 వే పెట్టినా కూడా మీకు దొరకడం కష్టమండి. అది ఈరోజు నేను మీకు offer ప్రైస్లో ఇస్తున్నాను. తట్టు మనకి సింగిల్ పీసే ఉంది కాబట్టి.